హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి సాలార్జంగ్ మ్యూజియము రెండవ లెసన్ చూస్తున్నాము. గద్య భాగము, Tamil Nadu government, Telugu medium. వ్యతిరేక పదాలు వచ్చేసి అందము, కురూపి, బయట లోపల, పొట్టి పొడవు, దృశ్యం అదృశ్యం, నిజం అబద్ధం, మేము అందరము, మేము ప్లస్ అందరము, వెనుక ఉన్న, వెనుక ప్లస్ ఉన్న, తత్ ప్లస్ రూపం తత్రూపం. ప్రకృతి వికృతులు రాయండి. సంతోషం సంతసం, విషయం విషయం, ఆకాశం ఆకాశం, ప్రయాణం పయనం. సరైనటువంటి ఖాళీలను పదాలను ఖాళీలలో పూరించండి. సాలార్జంగ్ మ్యూజియము మూసీ నది ఒడ్డున కలదు. సాలార్జంగ్ మ్యూజియము అర్ధచంద్రాకారంలో ఉంది. సాలార్జంగ్ మ్యూజియంలో ముప్పై ఎనిమిది అరలు ఉన్నాయి. సాలార్జంగ్ మ్యూజియంలోని గడియారపు బొమ్మ ఎడమవైపు చిన్న ఇల్లు ఉన్నది. సాలార్జంగ్ మ్యూజియంలో చూడదగినటువంటి అంశాలు ఏవి? సాలార్జంగ్ మ్యూజియంలో అద్దాల బొమ్మలు, చెక్క మీద చెక్కినటువంటి శిల్పాలు, పెద్ద పెయింటింగ్లు, తర్వాత దేవుళ్ళ విగ్రహాలు, మొఘల్ చక్రవర్తులు ఉపయోగించినటువంటి షర్వాణీలు, సాలువాలు, గాజు పాత్రలు, పిల్లల గ్యార గ్యాలరీలు, యుద్ధానికి సంబంధించినటువంటి ఆయుధాలు, అందమైనటువంటి బొమ్మలు, చిట్టి చిట్టి యుద్ధ నౌకలు బొమ్మలు, బుజ్జి బుజ్జి సిపాయిల బొమ్మలు, అశ్వదళాల బొమ్మలు, ఫిరంగుల బొమ్మలు, గడియారము చూడదగినటువంటి అంశాలు. సాలార్జంగ్ మ్యూజియంలో గల గంటలు కొట్టే గడియారాన్ని గూర్చి వివరించండి. గడియారం పెద్ద నగిషీ చెక్కినటువంటి చెక్క డబ్బాలో ఉంది. ఎడమ పక్క చిన్న ఇల్లు, దాని తలుపు మూసి ఉంటుంది. మధ్యలో ఒక గంట ఉంది. కుడివైపు కుడిపక్క చెట్టు, చెట్టు కింద ఒక మనిషి డోలు కొడుతున్నట్లు ఉంటుంది. అది ప్రతి సెకనుకు ఒక దెబ్బ కొడుతుంది. ఆ మూసి ఉన్నటువంటి తలుపులు తెరుచుకొని ఒక మనిషి బయటకు వచ్చి ఆ గడియారంలో ఎన్ని గంటలు ఉంటుందో అన్ని గంటలు కొట్టి మళ్ళీ లోపలికి వెళ్ళి తలుపులు మూసుకుంటుంది. మీరు చూసినటువంటి స్థలాలను గురించి మిత్రునికి ఒక లేఖ రాయండి. తేదీ రాసాము. ప్రియమైన మిత్రునికి లేదా మిత్రురాలికి, నేను క్షేమము, నీవు క్షేమమని తలుస్తాను. నేను ఈ సంవత్సరము వేసవి సెలవుల్లో నేను హైదరాబాద్ విహారయాత్రకు వెళ్ళాను. రైల్వే స్టేషను దిగిన వెంటనే మేము ఒక రూము తీసుకున్నాము. కాసేపు విశ్రాంతి తీసుకొని ఒక బాడుగా కారుని తీసుకుని సాలార్జంగ్ మ్యూజియము, బిర్లా టెంపుల్, గోల్కొండ కోట, యాదగిరిగుట్ట, రామోజీ ఫిలిం సిటీ, పార్కు, బుద్ధుని శిల మొద మొత్తము చూసాము. ఈ ప్రదేశము చూడదగినటువంటిది. నీవు కూడా ఈ నీ యొక్క వేసవి సెలవుల్లో ఈ యొక్క ప్రదేశాన్ని అంటే హైదరాబాదును సందర్శించు. ఇట్లు నీ ప్రియ మిత్రుడు లేదా మిత్రురాలు అని చెప్పేసి రాసి మీ పేరుని రాయొచ్చు లేదా ఇంటూ పెట్టండి. తర్వాత వచ్చేసి చిరునామా వచ్చేసి ఆర్ రవి, ఆరవ తరగతి, బి సెక్షన్, జిల్లా పరిషత్ బాలుర పాఠశాల, మూలాపేట, నెల్లూరు. ఈ విధంగా వచ్చేసి మీరు అడ్రస్ని, మీకు ఏ అడ్రస్ అయితే తెలుస్తుందో ఆ అడ్రస్ని మీరు రాయవచ్చు.